Hi my lovely subscribers and viewers, welcome back to Annapureddyramyasreevlogs. ఈ వీడియోలో నేను మునగాకు అండ్ గుంత గలగరాకు పౌడర్తో హెయిర్ అనేది ఎంత బ్లాక్గా ఉంచుకోవచ్చో చూపిస్తా చూడండి. ఇంకోటి హెయిర్ కూడా చాలా లాంగ్గా థిక్గా పెరుగుతుంది. గుంత గలగరాకు అనేది మీకు తెలుసో తెలియదో తెలియదు కానీ మామూలుగా అయితే భృంగరాజ పౌడర్ అంటే ఆన్లైన్లో కానీ ఎక్కడైనా దొరుకుతుంది. అలా కాకుండా కొంతమంది చెట్లను కూడా పెంచుకుంటారు. ఆ దాన్నైనా ఆకుని ఎండబెట్టైనా యూజ్ చేసుకోవచ్చు. అందుకోసం ఇది ఎక్కువగా గ్రే కలర్లో కానీ లేకుంటే తెల్ల జుట్టు వచ్చి ఉంటుంది కదా చిన్న వయసులోనే వాళ్ళకు వాళ్ళకు బాగా బెస్ట్ రిజల్ట్ ఇస్తుంది. ఎందుకంటే తొందరగా వీక్లీ వన్స్ కానీ లేకుంటే మంత్లీ ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ కనుక యూజ్ చేసినామంటే ఖచ్చితంగా ఒక టూ మంత్స్ అట్లా అయ్యేసరికి మనకు ఎక్కువ బ్లాక్గా ఉండేటివన్నీ తెల్లగా ఉంటాయి కదా, ఆ తెల్ల వెంట్రుకలన్నీ కూడా మరింత బ్లాక్గా అండ్ బ్రౌన్ కలర్లో ఖచ్చితంగా మారిపోతాయి. అంత మంచి రిజల్ట్ వస్తుంది ఈ ప్యాక్ వల్ల. అందుకోసం మునగాకును తీసుకొని కొంచెం హెయిర్కి సరిపడేంత వాటర్ అనేది ఆ మునగాకును కొద్దిగా వాటర్ వేసుకొని ఆ వాటర్లో ఎక్కువ మరిగించండి. అంటే ఎక్కువ మునగాకు వేసి ఒక చిన్న గ్లాస్ మైన వాటర్ వేసి ఆకులో ఉన్న రసం అంతా నీళ్ళలోకి పట్టేంతలా మరిగించండి. దాంట్లోకి కొంచెం ఒక పిడికెడుమైన మెంతులు అనేటివి యాడ్ చేయండి. మెంతుల వల్ల హెయిర్ అనేది ఎక్కడైనా ఊడిపోవడానికి అట్లా సిమ్టమ్స్ ఉన్నా కూడా అవి స్ట్రాంగ్గా అవుతుంది మెంతుల వల్ల. అందుకే మెంతులు కొన్ని యాడ్ చేయండి. ఇది అలానే ఎక్కువ అంటే బయటికి ఆవిరి వెళ్ళిపోకుండా చూసుకోండి. ఏదైనా చిన్న మూత పెట్టేసి ఎక్కువ స్టీమ్ చేసేయండి. అదంతా లోపలనే ఇమికిపోయి వాటర్ అంతా చిక్కగా అవుతాయి. ఆకులోని రసం అంతా నీళ్ళలోకి పట్టేస్తుంది. తర్వాత ఆకును వడగట్టేయండి. వీడియోస్ చూస్తున్నారు తప్ప సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఎవరు, ప్లీజ్ చేసుకోవచ్చు కదా. నెక్స్ట్ మంత్ నైన్త్ నా బర్త్డే. నా బర్త్డేకి మా ఆయన అంటే ఎట్లాగో గిఫ్ట్ ఇవ్వలేడు. గిఫ్ట్లు అడిగితే కరెంట్ బిల్ అట్లా ఉంది, ఇంట్లో సరుకులు ఇట్లున్నాయి, అవి ఇవి అని మాట్లాడతాడు. ఎందుకు వచ్చి అని సైలెంట్గా ఉండాల్సి వస్తుంది. మీరైనా గిఫ్ట్గా నాకు సబ్స్క్రైబ్ చేసుకొని ఈ మంత్ అయినా ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ దాటచ్చు కదా ప్లీజ్. ఈ అక్కకి ఏదో ఒక్క గిఫ్ట్ ఇవ్వండి మీరైనా సరే. సరే వీడియోలోకి వచ్చేస్తే భృంగరాజ పౌడర్ ఉంటుంది కదా, అది మీ హెయిర్కి సరిపడేంత ఒక స్పూన్ ఆర్ రెండు స్పూన్లను తీసుకొని ఈ మునగాకు నీళ్ళు రసం ఉంది కదా అందులో అనేది వేసేసేయండి. విటమిన్ ఈ క్యాప్సిల్ కనుక ఉంటే అందుకు దాంట్లోనే వేసేయండి ఒక క్యాప్సిల్, లేకుంటే ఏం లేదు. ఈ మిశ్రమాన్ని అంతా కాస్త థిక్గా అనుకొని పాపిట్ల మాదిరి తీసుకొని చేత్తోనే అప్లై చేసుకోండి. ఇది జుట్టు మొదళ్ళ నుంచి కుదుళ్ళ వరకు మొత్తం అప్లై చేసుకొని అట్లనే ఒక వన్ అవర్ అట్లా ఉంచుకొని తర్వాత స్నానం చేయండి. లేకుంటే ఒక నైట్ అంతా ఉంచుకొని తలకు ఒక కవర్ అలాంటిది పెట్టేసుకొని పడుకోండి. మంచిగా నైట్ అంతా ఉంచుకుంటే ఎక్కువ బ్లాక్గా అయ్యేదానికి అవకాశం ఉంటుంది. ఇంకోటి దాంట్లో ఉండే ప్రోటీన్ కానీ లేకుంటే దాంట్లో ఉన్న శక్తి కానీ హెయిర్కి పట్టేదానికి అవకాశం ఉంటుంది. చాలా బ్లాక్గా అవుతుంది. ఎక్కువ చిన్న వయసులోనే తెల్ల వెంట్రుకలు వచ్చి ఉంటాయి కదా, వాళ్ళకి చాలా బెస్ట్ రిజల్ట్ ఇస్తుంది. నా మాట విని ఒకసారి ట్రై చేయండి.
ఇది ఎందుకు చేస్తున్నా అంటే ఈ వీడియో నా చిన్ని సబ్స్క్రైబర్ ఒకరు శ్రీదేవి నేమ్, ఆ పాప చాలా రిక్వెస్ట్గా అడిగింది, తెల్ల వెంట్రుకలు ఉన్న అక్క నాకు కాస్త మంచి రెమెడీ చెప్పమని. నేను మెసేజ్లో ఎంత పెద్ద లిస్ట్ చెప్పలేను కాబట్టి తన కోసం ఈ వీడియో చేస్తున్నా.